ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, కాంగ్రెస్ కు బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ కొత్త అభ్యర్థి పేరును తెరపైకి తెచ్చినట్లు సమాచారం. ఖమ్మం సీటు కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్న విషయం తెలిసిందే. అయితే మధ్య మార్గంలో మాజీ ఎంపీ are Surender Reddy కుమారుడు రఘుమార్ రెడ్డిని ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా హైకమాండ్ ఖరారు చేసినట్లు కూడా విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. మొదటి నుంచి are Surender Reddy కుటుంబంలో కాంగ్రెస్లోనే ఉండడం, రఘు రామిరెడ్డితో పొంగులేటి వియంకుడు కావడంతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు కూడా సమాచారం. కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశానికి ఎలాంటి మార్పులు జరగకుంటే రఘురామిరెడ్డి పేరే ఖరారయ్యే అవకాశాలు కూడా ఉన్నట్లు పార్టీ వర్గాలు అయితే తెలిపాయి. ఇక వరంగల్ నుంచి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య ఫైనల్ చేసినట్టు కూడా తెలుస్తుంది. కరీంనగర్ నుంచి ఓ మాజీ మంత్రి పోటీ చేసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. దీనిపైన ఇవాళ స్పష్టత వస్తుందని పార్టీ వర్గాలు అయితే తెలిపాయి. హైదరాబాద్ లోక్సభ స్థానం విషయంలో పార్టీ విధేయులను ఎంపిక చేయనుందని కాంగ్రెస్. మొత్తానికి తెలంగాణలో డిప్యూటీ భట్టి విక్రమార్కు ఊహించని భిక్షాకి తగిలింది. ఇక సోదరుడికి టికెట్ ఇద్దామనుకుంటే అతని ప్లేస్లో తీసేసి ఇక మరో వియ్యంకుడు కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర బంధువుకు ఇవ్వడం, మరోసారి తెరపైకి కొత్త పేరు రావడంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు తన పంత నెగ్గించుకోలేక ఊహించని భిక్షాకే కాంగ్రెస్లో తగిలిందంటున్నారు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన నిర్ణయం కూడా తీసుకున్నట్లు మనకు వార్తా కథనాలు వస్తున్నాయి. ఎవరికి టికెట్ కేటాయిస్తారనేది చర్చనీయాంశంగా మారిందని అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.